ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క లివింగ్ గాడ్ లవ్ మినిస్ట్రీ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈరోజు ఈ యొక్క జీవధార కార్యక్రమం ద్వారా మరి ఈరోజు మనకు దేవుడు అందిస్తున్న జీవాహారము మనం చూద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, కృపగల దేవ, మహిమగల ప్రభువ, నాయన, మరి ఈ దోనము మాకు కావలసిన ఆత్మీయ జీవ ఆహారము మాకు అనుగ్రహించమని యేసు నామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి, ప్రియ సోదర, మనం ధన్యతల గురించి ధ్యానించుకుంటున్నాం కదా. మరి ఈరోజు మరొక ధన్యత గురించి ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము మనం 6వ వచనం చూసినట్లయితే 4వ ధన్యత, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. సోదరి సోదర, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఇదేంటి ఆకలిలో ఉంటే తృప్తిగా ఉంటామా అని మనకు సందేహం రావచ్చు. కాదు కాదు. ఇక్కడ ఏం చెప్తారంటే నీతి కొరకు ఆకలి అంటే అవినీతిలు, అన్యాయాలు అండి రకరకాలుగా చేసి పంచభక్ష పరమాన్నాలు భోజనం చేసే కన్నా తిన్నా కన్నా ఏమండి మోసాలు చేసి, అవినీతి పాలు చేసి, కల్తీ చేసి, నకిలీ వస్తువులు అమ్ముతూ ఇలా చేస్తూ బిల్డింగ్లు కట్టి ఏంటి గొప్ప గొప్ప అంతస్తులు సంపాదించిన దానికన్నా వాక్యానికి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి ఏంటి యథార్థతగా జీవిస్తూ లంచం పుచ్చుకోకుండా, అన్యాయం చేయకుండా, మోసం చేయకుండా, అబద్ధం ఆడకుండా ఏంటి మనం నీతిగా యథార్థతగా ఉంటే ఒక్కొక్కసారి తినడానికి తిండి లేని పరిస్థితి కూడా కలగచ్చు ఒక్కొక్కసారి. సోదరి సోదర, అయినా సరే నువ్వు ఓర్చుకో, అది నీకు పరలోక రాజ్యానికి నువ్వు చాలా ధన్యుడిగా అయిపోతావు. యేసయ్య చెప్తున్న నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతి కొరకు ఒకరోజు పూట ఆహారం లేకపోయినా, ఒకరోజు తిండి లేకపోయినా, ఎన్ని నువ్వు గొప్ప ఉన్నత స్థితిని నువ్వు అనుభవించలేకపోయినా ఎన్ని నువ్వే ధన్యుడు అని దేవుడు చెప్తున్నాడు. అన్నీ ఉన్నా సరే చూడండి, ఆ విధంగా అవినీతిలో ఉండి రకరకాల మోసాలు చేసి సంపాదించడంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సుఖం ఉండదు. ఏంటి ఎప్పుడూ వారికి తెలియని పైకి సంతోషంగా ఆనందంగా వీరికి ఎట్రా బాబు అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళకి ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి. కానీ నీతి కొరకు ఆకలి తృప్తిగా సంతృప్తిగా ఉన్నదాంతో కుటుంబంని నడిపించుకుంటూ ఉన్నదాంతోనే భార్యాభర్తలతో తృప్తిగా సంతోషంగా ఉన్నవాడే ధన్యుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ సోదరి సోదర, మనం లేని దాని గురించి వద్దు, కానీ దేవునికి ఏ స్థితి అలానే దేవుని నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. కీర్తనకారులు చెప్తాడు దావీదు గారు, నేను పిల్లవాడినైతిని, ఇప్పుడు పెద్దవాడినైతిని, ఏంటి నేను వృద్ధుడైనప్పటికీ కూడా నేను చూసింది ఏంటంటే నీతి గల వారికి నేను పిల్లలు బిచ్చమెత్తుట నేను చూడలేదంటాడు. ఇలా అన్యాయం చేసి మోసం చేసిన వాళ్ళు తర్వాత వాళ్ళ పిల్లల పరిస్థితి ఎలా ఉందంటే తినడానికి తిండి లేని పరిస్థితి చాలామంది అయిపోయారు. కానీ నీతి కొరకు నిలబడిన వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటి వారు గొప్ప స్థితిలో దేవుడు ఉంచుతాడు అండి, గొప్ప ధన్యతనిస్తాడు, పరలోకమందు వారికి స్థానం ఇస్తాడు. అలాగే వారి బిడ్డల్ని ఈ గొప్పగా ఆశీర్వదిస్తాడు. సోదరి సోదర, దావీదు నీతిగా యథార్థంగా ఉన్నాడు కనుకే ఏంటి సొలొమోను దేవుడు ఆశీర్వదించాడు. సోదరి సోదర, కనుక సోదరి సోదర, మనం నీతిగా ఉండము, మనం మన బిడ్డలు తర్వాత తరాలకి కూడా ఆశీర్వాదం అని. అలాగని మనకు కూడా దేవుడు ఏ కొదువు చేయడు. అడగకముందు నీ అక్కలను తీరుస్తాడు. మొదట ఆ నీతిగా నువ్వు ఉండటం లేదని నిన్ను పరీక్షిస్తాడు. ఆ పరీక్షను నిలబడితే ఖచ్చితంగా నీవు ధన్యుడవే. అట్టి గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. సమయచిత్తమైన సహాయం దేవుడు మనందరికీ అనుగ్రహించి ప్రతి అవసరతల అక్కలు క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో కలుగజేయునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ దేవుని నూతన దయా కిరీటాన్ని అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.